హాయ్ అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. ముందుగా ఒక బౌల్ తీసుకుని కప్పున్నర గోధుమ పిండి వేసుకుందామండి. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం తగ్గించుకున్నా పర్లేదండి, Spoon home made masala powder, ఓ పావు టీ స్పూను వంట సోడా, ఒకసారి బాగా కలుపుకుందామండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాము. చూసుకుని వేసుకోండి, జారైపోతే మళ్ళీ నూనె పీల్చేసిద్ది. ఒకసారి చేత్తో కలుపుకుందామండి. బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను చూపించే విధంగా కలుపుకోండి. బాగా నీట్ చేసుకోవాలి పిండిని. అలా కలుపుకుంటేనే గుల్లగా వచ్చిద్దండి. ఒక బండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందామండి. కాగింది. కాగిన తర్వాత బోండాలు వేసుకుందాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. పెరుగు వేసుకుంటే ఆయిల్ బాగా పీలుస్తుందండి, అందుకని పెరుగు లేకుండా వేసుకున్నాను నేను. కాస్త తిప్పుకుంటూ వేపుకోండి. మైదా కన్నా గోధుమ పిండి హెల్దీ కాబట్టి దాంతో చేసుకున్నానండి నేను. మీరు మైదాతోనే చేసుకోవచ్చు. అయిపోయినండి. ఎంత గుల్లగా వచ్చిందో చూడండి.